మానవులు రక్షింపబడి దేవుని రాజ్యం పొందాలంటే మారు మనస్సు అవసరం. రక్షణార్థమైన మారు మనసు దైవ చిత్తానుసారమైన దుఃఖమును కలుగజేస్తుంది. అందుకు సువార్త వినుట అవసరం. సువార్తలో మానవ సృష్టి కార్యము, మానవ పతనము, దేవుని ప్రణాళిక, యేసు ప్రభు వారి శిలువ కార్యము మొదలైనవి ఉంటాయి. సువార్తను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. గత వీడియోలో దేవుని సృష్టి, సర్పము అంటే సాతానుని చేత చేయబడిన మోసము తెలుసుకున్నాం. ఈరోజు పాపము వల్ల మానవుడు కోల్పోయినవి తెలుసుకోబోతా ఉన్నాం. దేవుడు తన రూపంలో తన పోలికగా సృజింపబడిన ఆదాము హవ్వలు తినవద్దన్న పండు తినుట చేత ఆజ్ఞాతిక్రమము చేసి పాపము చేశారు. ఆజ్ఞాతిక్రమమే పాపము. పాప ఫలితంగా ఆదాము హవ్వలు శాపమునకు గురి అయ్యారు. వారికి కలిగి ఉన్న మహిమా వస్త్రము కోల్పోయి దిగంబరులయ్యారు. ఆదాము హవ్వ సర్పము మరియు భూమి యావత్తు శాపమునకు గురి అయింది. మరణము చవి చూడవలసి వచ్చింది. భౌతిక ఆత్మీయ మరణాలు మానవులు పొందవలసి వచ్చింది. ఏదేను వనంలో ఉండే స్థితిని కోల్పోయి బయటకు పంపించి వేయబడ్డారు. దేవుని సహవాసం కోల్పోయారు. ఈ విధంగా ఆదాము హవ్వలు చేసిన పాపము మానవాళి అంతటికి వారసత్వంగా సంక్రమించి వాటి వల్ల వచ్చు దుష్ఫలితాలకు, నష్టాలకు మానవులందరూ కారణమయ్యారు. ఈ వాక్యము గమనించండి. ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మానవులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. ఈ విధంగా పాపము మానవాళి మీదకు వచ్చి పాపములు చేస్తూ దేవునికి దూరమయ్యారు మానవులు. తర్వాత వీడియోలో పాపము, పాప ఫలాలు లేదా పాపము, పాపములను గురించి తెలుసుకుందాం. రక్షణ లేదా తిరిగి జన్మించుట లేదా నూతన జన్మ అనుభవంలో సువార్త వినుట, మారు మనసు పొందుట, పాప క్షమాపణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మను పొందుట అనేవి ఉంటాయి. God bless you. Thank you.